హాయ్ అండి, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, 3 piece kurta sets, lehengas, long frocks, ఇంకా చాలా వైడ్ వెరైటీ కలెక్షన్ అనేవి మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వచ్చు, or else video call facility through కూడా షాప్ చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో నేను పార్టీ వేర్ హాఫ్ సారీస్ అనేవి చూపిస్తాను. The best for upcoming weddings కానీ, లేకపోతే ఇంట్లో ఏమైనా పూజలు ఆర్ ఎల్స్ ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కూడా వేసుకొని వెళ్ళడానికి the best అని నేను చెప్తాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి. ఈ వీడియో చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, ఈ ఫస్ట్ వచ్చేసి lavender and brinjal colour mix అండి. ఇదంతా కూడా మనకి పైతానీ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ ఆల్సో కింద మనకి లేస్, కట్ వర్క్ లేస్ అనేది అటాచ్ చేశారు. చూసినట్లయితే మనకి completely very heavy lehenga, heavy lehenga అండి. బ్రైడ్స్ అంటే బ్రైడ్ మేడ్స్ వేసుకున్నా కూడా, లేకపోతే ఇప్పుడు హాఫ్ సారీ ఫంక్షన్స్ అవుతున్నాయి, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అవుతున్నా కూడా వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి. దుపట్టా చూసుకున్నట్లయితే కూడా మనకి టిష్యూలో ఇచ్చేసారండి. కంప్లీట్లీ హెవీ దుపట్టా, మొత్తం బూటీస్ తో ఇచ్చేసారు. ఓవరాల్ గా కూడా మనకి 4 సైడ్స్ బార్డర్స్ అనేవి హైలైట్ చేశారు. మనకి కలర్ కాంబినేషన్ చూసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది lavender and brinjal colour mix shade లో మనకి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ ఇచ్చేసారు. మనకి ఏదైతే కింద లెహెంగాకి ఇచ్చారో సేమ్ అదే, అండ్ ఆల్సో మనకి బార్డర్ కూడా సేమ్ ఇచ్చేసారు. మీకు ఎలా కావాలి అంటే అలా డిఫరెంట్ గా బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాం. నెక్స్ట్ హాఫ్ సారీ చూసుకున్నట్లయితే మనకి pink, baby pink and silver colour shade లో ఉందన్నమాట. మనకి లెహెంగా అంతా కూడా కంప్లీట్లీ బూటీస్ అండ్ చిన్న చిన్న స్వరోస్కి స్టోన్స్ తో డిజైన్ చేశారు. బార్డర్ అనేది మనకి కంప్లీట్లీ హెవీ ఇచ్చేసారు. మనము ఏదైనా రిసెప్షన్స్ కి వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాం అనమాట. ఇది జిమిచు ఫ్యాబ్రిక్ అనమాట. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారు. అండ్ ఆల్సో ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది జార్జెట్ అనమాట. మొత్తము బార్డర్ అంతా కూడా మనకి Swarovski stones and also cut work type ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి లెహెంగాకి ఏదైతే వచ్చిందో సేమ్ అదే ఇచ్చేసారు అనమాట. కింద చిన్న చిన్న బూటీస్ అండ్ ఆల్సో ఇట్లా స్వరోస్కి డిజైన్ ఇచ్చేసారు. మనకి ఇది స్లీవ్లెస్ లో కుట్టించుకోవచ్చు, లేకపోతే డిఫరెంట్ ప్యాటర్న్స్ తో కుట్టించుకున్నా కూడా ఆ హాఫ్ సారీ అనేది చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. మనం ఇది మోస్ట్లీ నైట్ టైం కి ప్రిఫర్ చేస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాం. నెక్స్ట్ హాఫ్ సారీ చూసుకున్నట్టయితే మనకి చిల్లీ రెడ్ అనమాట. చిల్లీ రెడ్ కూడా కాదు, సమ్ పింక్ షేడ్ కూడా ఉందన్నమాట. దీంట్లో మనకి ఇది పైతానీ స్టైల్ వచ్చేస్తుంది అనమాట. బార్డర్ అంతా చూసుకుంటే కూడా మనకి చిన్న చిన్న ప్యారెట్స్ అండ్ ఇట్లా ఫ్లవర్స్, ఇట్లా బర్డ్స్ టైప్ థీమ్ లాగా ఇచ్చేసారు.
లెహంగా అంతా చూసుకుంటే కూడా మనకి కంప్లీట్లీ ఫ్లోరల్ లెహంగా అనమాట. వెడ్డింగ్స్ కి the best అన్నమాట ఇది. మనకి దుపట్టా చూసుకున్నట్లయితే మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసారు అనమాట. జార్జెట్ మీద మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఆల్ ఫోర్ సైడ్స్ మనకి బార్డర్ హైలైట్ చేశారు. మధ్యలో మొత్తం మనకి స్మాల్ స్మాల్ బూటీస్ ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే లెహంగాకి వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ ఆల్సో మనకి బార్డర్ కూడా ఇచ్చేసారు. మీరు ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసుకుని స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది మాత్రం మనకి సెమీ స్టిచ్డ్ హాఫ్ సారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ హాఫ్ సారీ చూద్దాం. ఈ హాఫ్ సారీ చూసుకున్నట్లయితే మంచి బ్రింజాల్ కలర్ అండి. మనకి బార్డర్ అంతా కూడా గోల్డ్ తో హైలైట్ చేశారు. కంప్లీట్లీ వెడ్డింగ్ కి the best అని చెప్తాను. Not only for weddings, bridesmaids కానీ ఇంట్లో ఏమైనా పూజలు ఉన్నా కూడా, ఏమైనా ఫెస్టివల్స్ కి వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు అనమాట. ఇది కూడా చాలా బ్రైట్ కలర్ కాబట్టి ఇంకా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. మొత్తం ఓవరాల్ గా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసి స్వరోస్కి స్టోన్స్ ఇచ్చేసారు. బార్డర్ అంతా కూడా మనకి హైలైట్ చేశారనమాట. దుపట్టా చూసుకున్నట్టయితే మనకి కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చేసారు. ఏదైతే మనకి లెహెంగాకి ఇచ్చారో same flowers and Swarovski stones దుపట్టాకి ఇచ్చేసారు అనమాట. మనకి ఫోర్ సైడ్స్ కట్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ ఆల్సో ఇది చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారు. వెరీ అంటే చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే లెహెంగాకి ఇచ్చారో సేమ్ అదే అండి. సేమ్ ఫ్లవర్స్ అండ్ ఆల్సో ఇక్కడ మనకి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసారు. మధ్యలో మొత్తం స్వరోస్కి డిజైన్స్ ఇచ్చేసారు అనమాట. దీంట్లో మనకి ఇంకా different colour combinations and also different patterns కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే కింద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి వీడియో కాల్ ఫెసిలిటీ త్రూ కూడా షాప్ చేయొచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ హాఫ్ శారీ చూసుకున్నట్లయితే మంచి పేస్టల్ పింక్ కలర్ అండి. మనకి బార్డర్ లేస్ ఇచ్చేసారనమాట. ఇది కంప్లీట్లీ మనకి బనారసీ స్టైల్. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి సాఫ్ట్ టిష్యూ సిల్క్ అన్నమాట. మొత్తం మనకి బనారసీ స్టైల్ మొత్తం హెవీగా డిజైన్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే కూడా మనకి completely heavy dupatta, contrast colour ఇచ్చేసారనమాట. మొత్తం మీనాకరీ దుపట్టా అండ్ ఆల్సో మనకి లేస్ ఏదైతే లెహెంగాకి వచ్చిందో same lace four sides border ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా ఎంత హెవీ ఉందో. అండ్ ఆల్సో మనం బ్లౌజ్ చూసుకున్నట్లయితే సేమ్ ఏదైతే లెహెంగా ఉందో సేమ్ అదే మనకి ఎంత ప్లెయిన్ ఇచ్చేసారో, జస్ట్ హ్యాండ్స్ కి మాత్రం మనకి లేస్ అండ్ ఇట్లా బార్డర్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి అనమాట. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి విజిట్ చేయొచ్చు. అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్స్ కి the best lehenga అని నేను చెప్తాను. నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాం. నెక్స్ట్ చూస్తున్నారు కదా బనారసీ సిల్క్ అండి. కంప్లీట్లీ హెవీ, కంప్లీట్లీ హెవీ అన్నమాట. చూస్తున్నట్టయితే మనకి ఫ్లోరల్ ఇచ్చేసారు. మనకి బార్డర్ కూడా కంప్లీట్లీ హెవీ బార్డర్ ఇచ్చేసారు అనమాట. పీకాక్ డిజైన్ అండి. మొత్తం చూసుకుంటే కూడా మొత్తం సెల్ఫ్ ఇచ్చేసి బ్రైట్, వెరీ బ్రైట్ కలర్ అండి. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి డార్క్ లావెండర్, అంటే లావెండర్ అండ్ పింక్ షేడ్ లో ఇచ్చేసారనమాట. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. ఫోర్ సైడ్స్ బార్డర్ ఇచ్చేసి మనకి స్మాల్ స్మాల్ బూటీస్ అనేవి కంప్లీట్ దుపట్టా అనేది ఇచ్చేసారనమాట. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్ బ్లౌజ్ ఏదైతే లెహెంగాకి వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. మనము ఎలా కావాలి, వద్దు నాకు డిఫరెంట్ గా కావాలి బ్లౌజ్ అంటే మీరు బ్లౌజ్ పీస్ సపరేట్ గా తీసుకొని కూడా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. సో చూస్తున్నారు కదా, ఇంత మంచి హాఫ్ సారీ మనకి వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. అండ్ ఆల్సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి వెరీ ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఈ అంటే మనకి ప్యూర్ పట్టు అంటారు కదా, ప్యూర్ బనారసి సిల్క్ అన్నమాట. ఇది బ్రైడ్ మేడ్స్ వేసుకున్నా కానీ లేకపోతే ఇంట్లో మన ఓన్ ఫంక్షన్స్ ఏమైనా వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాం అనమాట. ఇంత మంచి pure wedding half sari just for 4000 అండి. మన స్టోర్లో ఇలాంటివి ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ హాఫ్ సారీ చూద్దాం. చూస్తున్నారు కదా, మంచి మస్టర్డ్ కలర్ హాఫ్ సారీ అండి. మనకి బార్డర్ అంతా కూడా మనకి పింక్ అండ్ బ్లూ కలర్ తో థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. కంప్లీట్లీ మనకి దీంట్లో సిల్వర్ కలర్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసారు. మొత్తం బాడీ అంతా లెహెంగా చూసుకుంటే కూడా మనకి కంప్లీట్లీ చిన్న చిన్న బూటీస్ ఆల్టర్నేట్, అంటే ఒకటి పింక్ ఇచ్చి ఒకటి బ్లూ ఇచ్చి ఇట్లా హైలైట్ చేశారనమాట. మనకి దుపట్టా చూసుకుంటే contrast dupatta, lavender and pink shade dupatta అండి. ఫోర్ మనకి బార్డర్ అనేది ఫోర్ సైడ్స్ ఇచ్చేసారు. కంప్లీట్లీ స్వరోస్కి స్టోన్స్ తో మనకి దుపట్టా ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ చూసుకుంటే మనకి సిల్వర్ లో ఇచ్చేసారనమాట, సెల్ఫ్ బ్లౌజ్. మీకు ఇది కావాలి అంటే ఇది, లేకపోతే మీరు ఎల్లో ఆర్ పింక్ మీ దగ్గర ఉన్న బ్లౌజెస్ తో పేరప్ చేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జిమ్మిచో ఫ్యాబ్రిక్ అండి. ఇది మనము నైట్ పార్టీస్ కి వేసుకుంటే the best dress అని చెప్తాను. వెరీ బ్యూటిఫుల్ డ్రెస్. మరో బ్యూటిఫుల్ హాఫ్ సారీ చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ హాఫ్ సారీ అండి. ఇది చూస్తున్నట్టయితే మనకి కంప్లీట్లీ పట్టు హాఫ్ సారీ అన్నమాట. మనకి ఇది gold and brinjal colour shades ఉన్నాయన్నమాట. బార్డర్ అంతా కూడా మనకి బ్రింజాల్ కలర్ ఇచ్చేసారు. మొత్తం ఇది మీనాకరీ డిజైన్ ఇచ్చేసారు అనమాట. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి బ్రింజాల్ కలర్ ఇచ్చేసారు. కాపర్ కలర్ బార్డర్ ఇచ్చి మొత్తం కంప్లీట్లీ కింద ఇట్లా బూటీస్ తో హైలైట్ చేశారు. మీరు ఈ దుపట్టా కావాలి అంటే ఇది వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీకు సెల్ఫ్ లో ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ కావాలి అంటే మీరు వేరే దుపట్టాస్ కూడా మా స్టోర్ లో అవైలబుల్ ఉంటాయి, అవి కూడా చూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి బ్రొకేట్ స్టైల్ ఇచ్చేసారనమాట. The perfect అంటే వెరీ లెహంగాకి తగ్గట్టు బ్లౌజ్ ఇచ్చేసారనమాట. Very beautiful. మీరు ఎలా కావాలి అంటే అలా స్టిచ్ చేసుకుని దీన్ని చాలా గ్రాండ్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. బ్రైడ్ మేడ్స్కి, అప్కమింగ్ వెడ్డింగ్స్కి the best అని చెప్తాను. ఈ వీడియోస్లో ప్రతి ఒక్క లెహెంగా కూడా అప్కమింగ్ వెడ్డింగ్స్కి చాలా పర్ఫెక్ట్ డ్రెస్సెస్ అని నేను చెప్తానండి. ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్ మీకేమైనా నచ్చినట్లయితే కింద నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి video call facility through shop చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ కూడా చేయొచ్చు. మా స్టోర్కి విజిట్ అయినట్లయితే ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి చూడొచ్చు. వీడియోలో మాత్రం మేము ఓన్లీ శాంపుల్గా 5-6 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాము. Wide collection of saris, lehengas, 3 piece sets అలా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.